శాతం ఎంత స్ట్రాంగ్ చూడండి నలభై శాతం ఉన్నారు కానీ నలభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ రోజు అసెంబ్లీ అలానే ఎనిమిది శాతం ఉన్నటువంటి ముస్లింలు కేవలం ముగ్గురే ఉన్నారు ఎంత అన్యాయమో చూడండి ఇదే ప్రాతిపదికన మన స్టేట్ క్యాబినెట్లో ఇరవై ఐదు ఉంటే ఇరవై ఐదు మందిలో ఎనిమిది మంది బీసీలు ఒక్క ముస్లిం తొమ్మిది మందే ఉన్నారు లో ఇద్దరు కలిపితే కనీసం పద్నాలుగు మంది మంత్రులు ఉండాలి ఆ మంత్రి పదవులన్నీ ఈ రెండు కులాలు వాళ్ళే తీసుకుంటున్నారు అదే టీటీడీ బోర్డు ఇరవై ఐదు సభ్యులు ఉన్నటువంటి టీటీడీ బోర్డులో ఇదే వాతావరణం సాగుతుంది బీసీలకి సమైన ప్రాతిపదిక లేదు ముస్లింలకు ఇమ్మని చెప్పట్లా కానీ వక్ఫ్ బోర్డ్ యాక్ట్ తెచ్చి ముస్లింల సంస్థల్లో ముస్లిమేతరులు సభ్యులుగా ఉండొచ్చు అని చెప్తున్నారు చూడండి ద్వంద్వ ప్రమాణాలు ఈ ప్రభుత్వాలు ఎందుకు చేస్తున్నాయంటే ముస్లింల మీద హిందువుల్ని పూరి కొనడానికి చేసేటువంటి ప్రయత్నాలు అయితే ఈ రోజున మరి బీసీ హిందువులు కదా ఈ నలభై శాతం ఉన్న బీసీ హిందువులకి ఎనిమిది శాతం ఉన్న ఓసీ హిందువులు ఎందుకు అన్యాయం చేస్తున్నారు మిగిలిన హిందువులు అందరూ అందరూ ప్రశ్నించాల్సిన సమయం ఆసనమైంది ఈ బీసీలు ముస్లింలు కలుపుకుని ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ని ఓసీలు వాళ్ళ యొక్క పవర్ ఏదైతే ఉందో పదవీ సౌదవాలని వ్యాపార సామ్రాజ్యాలని టవర్స్ టవర్స్ని ఏర్పాటు చేసుకుంటారు జడ్జిల్లో కూడా వాటా వాళ్ళకి బీసీ జడ్జిలు ముస్లిం జడ్జిలు ఉండనే ఉండరు ఎస్సీ ఎస్టీ జడ్జిలు అసలు ఎస్టీ జడ్జిలు ఈ మధ్య వినరు కూడా వినలే ఒక హైకోర్టు చీఫ్ జస్టిస్ ఈ వర్గాల నుంచి అయ్యే ప్రసక్తే లేదు మీడియా సామ్రాజ్యాలు కానీ ఏవైనా కానీ ఈ వర్గాలకు అందుబాటులో లేవు రాష్ట్ర సంపద అంతా భూములంతా ఈ ట్విన్ టవర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు కులాలకే నిమిత్తం లోబడి ఉన్నాయి ఇంకెంతకాలం మనం సహిస్తాం పక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఈ రాష్ట్రంలో ఎందుకు ఉండదు రాజకీయ అణిచివేతకి గురవుతున్నటువంటి మిగిలిన తొంభై రెండు శాతం కులాలు ఈ విషయాన్ని ఆలోచించాల బీసీలు ముస్లింలు కలవాలి ఎస్సీలు ఎస్టీలు బీసీలు ముస్లింలు కలవాలి ఈ రాయలసీమ ప్రాంతంలోకి వస్తే భయంకరమైన వాతావరణం ఉంది ఈ రాయలసీమ ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇది రెడ్లసీమ రాయలసీమ కాదు ఇది రెడ్లసీమ నెల్లూరుతో కలుపుకుని రాయలసీమ పాత ఉమ్మడి జిల్లాలో ఐదు ఉంటే తొమ్మిది పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి ఈ తొమ్మిది పార్లమెంట్ సీట్లలో అరవై మూడు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి అరవై మూడు మందిలో బీసీలు కేవలం ఎనిమిది మందే ఉన్నారు ఇది ఎంత చూడండి ముప్పై మంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ అసలు కొన్ని జిల్లాల్లో ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేని పరిస్థితి బలిజల పరిస్థితి ఇంకా న్యాయం బలిజలు పర్వాలేదు మనకు పార్టీ ఉంది రాష్ట్ర స్థాయిలో అనుకున్నారు రాయలసీమలో మీకు ఏ రకమైన బలిజలకు న్యాయం జరగట్ల ఈ రోజున ఏవైతే పాల కులాలు ఉన్నాయో ఆ రెండు కులాల చేతుల్లోంచి కబంధ హస్తాల్లోంచి మిగిలిన కులాలన్నీ బయటికి రాందే రాష్ట్ర సంపద పంపిణీ జరగదు ఈ ఆర్థిక అసమానతలు తగ్గవు ఎప్పుడైతే ఈ వ్యాపార కులాలు రాజకీయ కులాల చేతుల్లోకి ప్రభుత్వాలు ఉంటాయో పాలనంతా ప్రైవేట్ పరం చేస్తారు అదానికి కృష్ణ పోర్ట్ పట్నం పట్నం పోర్ట్ అమ్మేశారు గంగవరాన్ పోర్టుని అదానికి అమ్మేశారు రేపు విశాఖ స్టీల్ ప్లాంట్ ఇరవై ఏడు వేల ఎకరాలు ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ అరవై నాలుగు గ్రామాల రైతుల నుంచి ఆ వాళ్ళందరూ బీసీఎస్సీ ఎస్టీలే వాళ్ళ భూములన్నీ గుంజుకుని విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే దాన్ని కూడా అమ్మకానికి పెట్టారు ఒక పక్క ఇరవై ఏడు వేల ఎకరాలు పోతూ ఉంటే ప్రైవేటైజ్ చేస్తూ ఉంటే పట్టించుకోకుండా అమరావతిలో ఇప్పటికే యాభై వేల ఎకరాలు సమకూర్చుకున్నారు ఈ యాభై వేల ఎకరాలు ఎవరి దగ్గర నుంచి అయితే సమకూర్చుకున్నారో ఆ రైతులకి పద్నాలుగు వందల గజాలు ఇస్తున్నారు ఇళ్ల స్థలం కానీ కమర్షియల్ స్పేస్ కానీ సంవత్సరానికి ముప్పై వేలో నలభై వేలో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు రేపు అమరావతి క్యాపిటల్ ఏఎన్తో ఇది కాకుండా లక్ష ఎకరాలని పోగు చేస్తున్నారు మరి ఒక గ్రామంలో వెయ్యి ఎకరాలు ఉంటే అది వంద మంది భూస్వాములకు చెందినటువంటి భూమి అది ఆ గ్రామంలో వెయ్యి మంది ఉంటే తొమ్మిది వందల మంది బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు ఉంటారు వాళ్ళ జీవనోపాధి సంగతి ఏంటి వాళ్ళక్కడ చాకలి పని మంగలి పని కుమ్మరి పని కూలి పని అన్ని పనులు చేసుకుని జీవితం సాగిస్తున్నటువంటి ఊరికి తొమ్మిది వందల మంది బతుకేంటి ఈ వంద మంది ఎవరైతే ఉన్నారో వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు తీసుకుని వాళ్ళకి పద్నాలుగు వందల గజాలు ఇస్తున్నారు సంవత్సరానికి ముప్పై నాలుగు వేలు డబ్బులు ఇస్తున్నారు మరి తొమ్మిది వందల మందికి ఏమిస్తున్నారు వీళ్ళు ఏమైపోవాలా అడుక్కు తినాలా అది పెద్ద నగరం అయితే అమరావతి లోని గచిబలి లాగా అయితే అక్కడ వెళ్ళిన స్థానం ఏంటి తొమ్మిది వందల మంది వీళ్ళు డ్రైవర్లుగా ఉంటారా సర్వెంట్ మేట్లుగా పనిచేయాలా కూలీలుగా పనిచేయాలా మరి వాళ్ళ వచ్చే తరాల పిల్లలు ఏమైతారు ఇప్పుడు బతికేంటి ఇదేం అభివృద్ధి ప్రైవేటైజేషన్ అదంతా చేసి అమరావతిని డెవలప్ చేసి దాన్ని ఎవరికప్పు చెప్తారు ప్రైవేట్ సంస్థలకే కదా మైక్రోసాఫ్ట్ అయితే ఏంటి ఇన్ఫోసిస్ అయితే ఏంటి ఏ కంపెనీ అయితే ఎవరికి కావాలా ఆ కంపెనీలన్నిటికీ ల్యాండ్స్ మీరు ఇచ్చి అక్కడ భూస్వాములకు పద్నాలుగు గంటల గజాలు ఇస్తే అది పద్నాలుగు కోట్ల రూపాయలు విలువ అవుతుంటే మరి అక్కడ నుంచి డిస్ప్లేస్ అయినటువంటి బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఏమవ్వాలా వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారా ప్రపంచ స్థాయి నగరం ఎవరి కోసం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారంటే ఎవరి అభివృద్ధి కోసం ఈ రెండు కులాలలో ఉన్నటువంటి ధనవంతుల కోసం వ్యాపారస్తుల కోసమే అభివృద్ధి ఈ రెండు కులాల్లో ఉన్న పేదలు కూడా మరీ దారుణంగా వంచనకు గురయ్యే పరిస్థితి మిగిలిన కులాల సంగతి చెప్పనే చెప్పక్కర్ల బ్రాహ్మణులు ఒక వెలుగు వెలిగారు మన స్వాతంత్రం వచ్చిన కాలంలో పంగుటూరి ప్రకాశం పంతులు ఒక బ్రాహ్మడు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు ఈ రోజున బ్రాహ్మణులకు అడ్రస్ లేదు టీటీడీ బోర్డు ఉంది టీటీడీ బోర్డు చైర్మన్గా ఏమైనా బ్రాహ్మడు కానీ ఒక బీసీ గాని ఒక ఎస్సీ హిందూ గాని ఒక ఎస్టీ గాని అయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా గత ప్రభుత్వ హయాంలో టీడీ చైర్మన్లు అందరూ రెడ్లే మరి ఇప్పుడు కమ్మకుమ్మలానికి చెందిన ఆయన చైర్మన్ అంటే వేరే వాళ్ళకి ఎవరికి పాలన చేత కాదా పాలన మీకే వచ్చా ఈ రకమైనటువంటి అన్యాయమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో సాగుతుంది అందుకనే ఆల్ ఇండియా బిఎస్పి ఆధ్వర్యంలో అన్ని కులాలని కూడగట్టుకొని తొంభై రెండు శాతం ప్రజలను కూడగట్టుకొని ఈ విషయాలన్నీ ప్రజల ముందుకు తీసుకెళ్తాం ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేస్తాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు పందా మార్చుకోవాలి కులగణన చేపడతానన్న బీజేపీ ప్రభుత్వం క్యాస్ట్ వైజ్ కులగణం చేస్తారని నోటిఫికేషన్ ఇవినా మేము జనగణన ఉన్నారు కానీ ఆ నోటిఫికేషన్లో కులగణన గురించి ప్రస్తావించాలి రేపు చేస్తారా దాన్ని కూడా రేపు కోవిడ్ మహమ్మారి వచ్చిందని చెప్పి ప్రచార మాధ్యమాల్లో హోరెత్తించి భయపెట్టి దాన్ని ఆపేస్తారా తెలియదు నమ్మటానికే వీల్లేదు అందుకని చెప్పి ఈ రోజున బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు అందరూ కూడా ఈ కులగణన గురించి భుజమ చేపట్టాలి కులగణన జరగాలి కులగణన లెక్కలు అందరికీ చెప్పాలా మా లెక్కలు మాకు చెప్పటంలో మీకేంటి ఇబ్బంది మేము ఎంతమంది ఉన్నామో మాకు తెలియాలా మీకు తెలిస్తే సరిపోతుందా ఈ ప్రభుత్వం మీది మీ అగ్ర కులాల ఈ రెండు కులాలదే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సర్వే జగన్మోహన్ రెడ్డికి తెలుసు అందుకనే ఆయన ప్రచారం చేసినప్పుడు ఈ డేటా బయటికివ్వలా ఈ డేటా కనుక బయట ఇచ్చినట్టయితే రెట్ల శాతం తక్కువని తెలిసిపోద్దని భయపడ్డాడు అందుకనే ప్రచారం చేసేటప్పుడు నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అని తిరిగాడు ఆయన ఓడిపోయాడు ఓడిపోవటానికి కారణాలు ఏమైనా దీన్ని వాడుకోవడానికి ప్రయత్నించాడు ఆయన బయట మరి ఇప్పుడు వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఎందుకు భయపెట్ట బయట పెట్టరు ఎందుకు బయటపెట్ట బయట పెట్టారంటే రెడ్ల శాతం నాలుగు పాయింట్ ఎయిట్ ఉంటే జగన్మోహన్ రెడ్డే బయట పెట్టినప్పుడు మూడు పాయింట్ మూడు ఒకటి శాతం ఉన్నటువంటి కమ్మ జనాభా గురించి చంద్రబాబు నాయుడు ఎందుకు బయట పెడతాడు చెప్పండి ఇది అర్థం అందరం అందువల్ల ఈ కులాల లెక్కలు మా లెక్కలు మాకు చెప్పాలి ఇప్పటికైనా సరే మేం మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే సర్వే చేసిందో మాకు కేవలం యాభై అరవై కులాల యొక్క పర్సంటేజ్లు ఉన్నాయి కానీ మన రాష్ట్రంలో రెండు వందల నలభై రెండు కులాలు ఉన్నాయి మిగిలిన నూట తొంభై కులాల యొక్క లెక్కలు కూడా బయట పెట్టాలా సంచార జాతులు ఉన్నారు వాళ్ళు ఎంతున్నారో పట్టించుకునే నాదుడే లేడు రోజున ఎరుకల ఏడాదులు ఉన్నారు మన రాష్ట్రంలో నలభై శాతం వాళ్ళే జనాభా ట్రైబల్స్లో కానీ వాళ్ళకి ఒక్క ఎమ్మెల్యే లేడు ఈ రోజున ఈ అసెంబ్లీ ఇది ఎవరి అసెంబ్లీ అందువల్ల ఈ లెక్కలన్నీ బయట పెట్టాలా ఈ పొలిటికల్ పార్టీలు జనాభా ఆమాషా పద్ధతులు టికెట్లు ఇవ్వాలా రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏ బిఎస్పి తరఫున ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే మేము పనిచేస్తాం ఈ లెక్కలు కనుక బయట పెట్టకపోతే జనాభా దామాసా పద్ధతులు చర్యలు కనుక తీసుకోకపోతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పనిచేస్తాం ప్రజల యొక్క నిరసన తెలియజేస్తాం మీ ద్వారా ప్రజలకు తెలియజెప్తున్నా ఈ ప్రభుత్వాల మీద మనం నిరసన తెలియజేయాలి దానికి పెరియార్ మార్గం నల్ల చుక్కాల ఉద్యమం చేపట్టండి ఏం రాష్ట్ర రోకలు చేయకర్లా అంబేద్కర్ సూచించినటువంటి కాన్స్టిట్యూషనల్ పాత్ అడాప్ట్ చేద్దాం ఆయన మార్గంలోనే వెళదాం మేమెంతో మాకంత డిమాండ్ చేద్దాం ప్రతి నిరసన నల్ల చుక్కాల ద్వారా తెలియజేద్దాం పది మంది అయినా ఇరవై మంది అయినా సరే ఈ వర్గాల వాళ్ళు బయటికి రావాలి చెప్పడం నేర్చుకోవాలి కేసుల భయమే ఉండదు ఆ నల్లు ఆ రోజు పెరియార్ బ్రిటిష్ ప్రభుత్వం నిరసనలు చేపడుతున్నప్పుడు నల్ల బ్యాడ్జీలు పెట్టుకుంటే కేసులు పెట్టారు అందుకే పెరియార్ ఆలోచించాడు కేసులు కార్యకర్తలు కేసులకు లోను కాకూడదని చెప్పి కాంక్షరామ్ ఆలోచన కూడా అదే కార్యకర్తలు ఎవరూ కూడా ఈ పోలీసు చర్యలకి నష్టపోకూడదు అని చెప్పి వాడు జీవన వృత్తి దెబ్బతిట్టదని చెప్పి ఒకే ఒక పద్ధతి పెరియారు ఆశించాడు నల్ల చొక్కాలు వేసుకున్నాడు అందుకనే నల్ల చొక్కా వేసుకున్నా ఈ నల్ల చొక్కా వేసుకుని నా నిరసన తెలియజేస్తా నా నల్ల చొక్కా ఎప్పుడైతే స్టేట్ అసెంబ్లీలో జనాభా దామాషా పద్ధతులు బీసీలు ముస్లింలు చేరుతారో అప్పటి వరకు ఈ ఉద్యమం సాగుతుంది అంబేద్కర్ పుణ్యమాన్ని ఎస్సీ ఎస్టీలకి ఎస్సీ ఎస్టీలకి జనాభా దామాషా పద్ధతిలో ఉన్నారు అయితే ఈ మధ్య చేసిన సర్వే ప్రకారం ఎస్సీల జనాభా పెరిగింది అంటే సీట్లు పెరగాల ఎస్టీల జనాభా పెరిగింది సీట్లు పెరగాలి అందుకే ఈ కుల కథన లేట్ చేస్తున్నారు ఆలస్యం చేస్తున్నారు ఈ రోజున ఏడే సీట్లున్న ఎస్టీలకి రేపు పన్నెండు పదమూడు సీట్లు ఇవ్వాల్సి వస్తుంది ఇస్తే ఇదే రాయలసీమలో ఎస్టీలకు సీట్ అసెంబ్లీ సీట్ కేటాయించాల్సి వస్తుంది కేటాయించినప్పుడు ఆటోమేటిక్గా ఒక రెడ్డి సీటు పోతుంది అదే గుంటూరు కృష్ణా ప్రకాశం జిల్లాలో మళ్ళీ ఎస్టీకి సీసు అక్కడ కమ్మ ఎమ్మెల్యే ఒకటి వాళ్ళు పోస్ట్ ఒకటి గల్ అవుతుంది అందుకని చెప్పి వీళ్ళు ఈ కులగణ డిలే చేస్తారో నమ్మద్దు ఈ ప్రభుత్వాలని కులగణన చేయాలా కులగణన ప్రకారం వీళ్ళు లెక్కలు అప్పచెప్పాలా దాని ప్రకారం జనాభా శాతం ప్రజల్లోకి చెప్పాలి జనాభా దామాష పద్ధతులు అసెంబ్లీ సీట్లు కేటాయించాలి పార్లమెంట్ సీట్లు కేటాయించాలి అప్పుడే అంతటి జరిగే వరకు ఈ నల్ల చాలు చాలా ఉద్యమం కొనసాగిద్దాం ప్రభుత్వానికి ఈ విషయం తెలియజేద్దాం ఈ రోజున రాయలసీమ వచ్చేటప్పటికి గత అరవై డెబ్బై సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయం ఏంటి రాయలసీమలో ఉన్నంత నిరుద్యోగం ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతంలో లేదు ఇక్కడ ఉన్నంతమంది నిరుపేదలు ఆంధ్ర ప్రాంతం మిగిలిన ప్రాంతంలో ఉన్నంతమంది నిరుపేదలు ఇక్కడ రాయలసీమలో నిరుపేదలు ఎక్కువే నిరుద్యోగులు ఎక్కువే నిరక్షరాస్యత రాయలసీమలో ఎక్కువే ఆంధ్ర మిగిలిన ఆంధ్ర ప్రాంతం కన్నా కారణం ఎవరు ఎవరిది ఎవరు పాలిస్తున్నారు ఈ రాయలసీమని రెడ్లే పాలిస్తున్నారు రెడ్ల వలనే వాళ్ళు ధనవంతులు అయ్యారు వాళ్ళు ఎమ్మెల్యేలు నిరాఘాటంగా అయ్యారు ఏ ఎన్నికలు జరిగినా పాతిక మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఈ అసెంబ్లీలో ఉంటారు వాళ్ళకేం కుదవండి అన్ని పాలసీస్ అది టీడీపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు వాళ్ళకి అనుకూలంగా రెడ్లు తమ యొక్క ప్రభావాన్ని నడుపుకుంటారు మైండ్స్ మొత్తం ఇసుక దంద ఇంకా మీరు కాంట్రాక్ట్లు చెప్పక్కర్లా నాకన్నా మీకే ఎక్కువ తెలుసు మొత్తం అంతా గుప్పెట్లో పెట్టుకుని రాయలసీమలో ఏతున్నారు కేసుల్లో బలయ్యేది ఎస్సీలు ముస్లింలు బీసీలు బోయలు ఇటువంటి వాళ్ళే వాళ్ళ అనుచరులుగా తయారయ్యి మరి క్రీమ్ ఫ్యాక్షన్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ప్రాణాలు కోల్పోయి ఆడవాళ్ళు విధవలు అయిపోయి మరి అనాథలు అయిపోయి వాళ్ళ పిల్లలు అన్యాయంగా రాయలసీమలో గత అరవై డెబ్బై సంవత్సరాలుగా అన్యాయం గురవుతున్నటువంటి ఈ రెడ్ల వల్లనే ఈ రాయలసీమ ఇట్లా వెనుకబడింది తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పి కూడా టిక్కెట్లు ఇచ్చేది బీసీలకు కాదు రెడ్లకే ఎందుకు అక్కడ ఒక చీఫ్ మినిస్టర్గా గెలవాలంటే గెలిచేవాడికే సీట్ ఇస్తే అతను ఎమ్మెల్యే అయితే తెలుగుదేశం పార్టీ నాయకుడు సీఎం అవుతారు ఆ దృష్టితో బీసీలకు సీట్లు లేవు అందువల్ల తెలుగుదేశం పార్టీ బీసీలది కాదు వైసీపీ పార్టీ ఎస్సీలు ఎస్టీలు కాదు ఈ ఈ విషయం బీసీలు ఎస్సీలు ఎస్టీలు గమనించాలా ముస్లింలకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పార్టీయే లేదు కనీసం తెలంగాణలో ఉందిరా ఎంఐఎంఐ చెప్పుకోవచ్చు ఇక్కడ ఏం లేదు అందువలన ఈ వర్గాలన్నీ కలవాలా ఈ వర్గాలని కలిపేటువంటి ప్రయత్నమే ఏఐబీఎస్పి చేస్తుంది ప్రతి జిల్లాలో కూడా ఏఎస్పి ఏబిఎస్పి ఆఫీసులు ఓపెన్ చేస్తాం ఇక్కడ అన్ని వర్గాల వాళ్ళతో కలిసి పనిచేస్తాం థ్యాంక్ యూ